భారతదేశంలో ఉన్న గొప్పతనాన్నేమో ఎవరు పట్టించుకోవట్లేదు ఇప్పటిదాకా. ఎంతసేపు చైనా లేదా ఈజిప్ట్ లేదా మనం అనుకుంటున్న న్యూటన్ కానీ ఐన్స్టీన్ కానీ వాళ్ళ చుట్టే తిరుగుతున్నారు. ఇక్కడే ఉన్న ఇవన్నీ ఎందుకు మనం విస్మరించాము అంటే బ్రిటిషర్స్ నుంచి ఈ విస్మరణ అనేది బిగిన్ అయిందని అనేది ఒక థియరీ వస్తూ ఉంది
అంటారండి. నా దృష్టిలో భారతదేశపు యొక్క వాంగ్మయం ఏదైతే ఉందో దాన్ని రెస్క్యూ చేసిన వాళ్ళల్లో ఈ కొలోనైజర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ ఉద్దేశాలు ఏమైనా కావచ్చు. ఇప్పుడు వేమన బ్రౌన్ గారు లేకుండానే మనకు దక్కేవాడా? మనకి ఉన్న ఎగ్జాక్ట్లీ మనకి అశోకుడు అనే వ్యక్తి ఈ దేశాన్ని పరిపాలించాడు అని చెప్పింది ఎవరండి?
గొప్ప ఫిలాసఫీ.
ఇప్పుడు బుద్ధుడిని వేద నిందకుడు అని బౌద్ధాన్ని ఈ దేశంలో ఉండకుండా తరిమేసిన తర్వాత అశోకుడి గురించి ఎవరు మాట మాత్రం కూడా చెప్పకుండా పద్నాలుగు వందల సంవత్సరాల పాటు సైలెంట్గా ఉన్నప్పుడు అశోకుని చరిత్ర థౌజండ్ కామన్ ఇరాలోనే మొదటిసారి రాయటం అంటూ జరిగింది ఇన్ ఎ సీరియస్ వే. ఆయనేమో తన పేరు ఎక్కడా రాసుకోలేదు, ఆయన కేవలం దేవానాం ప్రియ అని రాసుకున్నాడు. కర్ణాటకలో బాదామి ఏరియాలో ఆ ఇన్స్క్రిప్షన్ని కనెక్ట్ చేసింది ఇంగ్లీష్ వాళ్ళే కదండి. అజంతా ఎల్లోరా కేవ్స్, ఇప్పుడు అజంతా కేవ్స్, అజంతా కేవ్స్ని కనుగొన్నది ఎవరండి? ఇంగ్లీష్ వాళ్ళే కదా. వాళ్ళేమీ అక్కడ కుతంత్రం ఏం చేయలేదండి. వాళ్ళు కూడా కుతూహలంతో ఉత్సాహంతో ఇక్కడ ఏముంది అని తెలుసుకోవటానికి త్రూ అవుట్ ఎయిటీన్ హండ్రెడ్స్ అండి ఓరియంటల్ సొసైటీ పెట్టిన వాళ్ళు కానీ, ఏసియాటిక్ సొసైటీ పెట్టిన వాళ్ళు కానీ, కేవలం బ్రిటిషర్లే కాదు, జర్మన్లు వచ్చారు, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు, డచ్ వాళ్ళు ఎక్కువ దోచుకున్నారు కానీ ట్రాన్స్లేషన్స్ అవి ఏం చేయలేదు. వీళ్ళు వచ్చి కూర్చొని ఒక మెథడాలజికల్ ట్రాన్స్లేషన్స్ చేయటము, ఈ దేశంలో ఉన్న జ్ఞానాన్ని, అప్పుడు మనం జ్ఞానం అనుకుంటున్న విషయాలన్నింటినీ ఇంకో భాషలో అనువదించటం నిజమే. మ్యాక్స్ముల్లర్ గారు వేదాల గురించి రాయకముందు క్లారిటీతో వేదాల గురించి ఒక ప్లేస్లో ఎక్కడుందండి? ఇప్పుడు నువ్వు ట్రాన్స్లేట్ చేయటానికి వీల్లేదు, నువ్వు ప పలకటానికి వీల్లేదు, చదవటానికి వీల్లేదు, వినటానికి వీల్లేదు, నాలుగు కోస్తాము, సీసం పోస్తాము అని చెప్పినప్పుడు ఇదంతా కొంతమందికే పరిమితం అయిపోయింది కదండి. ఎగ్జాక్ట్లీ బైబిల్కి ఇలాగే జరిగింది. బైబిల్ ట్రాన్స్లేషన్ చేయటానికి వీల్లేదు అన్నారు, లాటిన్ నుంచి ట్రాన్స్లేట్ చేయటానికి వీల్లేదు అన్నారు. కానీ ఒరిజినల్ బైబిల్ లాటిన్లో రాయలేదు కదా. అసలు లాటిన్ బైబిలే ట్రాన్స్లేషన్, ఒరిజినల్గా గ్రీక్లో ఉంది, అంతకుముందు హీబ్రూ ఉంది, పాత నిబంధన అంటే హీబ్రూలో ఉంది, తర్వాత ఓల్డ్ గ్రీక్లో ఉంది. దాన్ని ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు ఇక నుంచి అనువాదం చేస్తే చంపేస్తామన్నారు. ప్రింటింగ్ ప్రెస్ వచ్చేదాకా ఇంకొకరికి యాక్సెస్ లేదు. అంటే నువ్వేదైతే జ్ఞాన గ్రంథం అంటున్నావో, ఏదైతే దేవుడు నీకు ఇచ్చాడని చెప్తున్నావో అది అందరికీ అందకుండా చేయాల్సిన అవసరం ఏంటి? అలాగే అన్ని మత గ్రంథాలకి జరిగింది. ఇవాళ మీరు ఖురాన్ గ్రంథం తెలుగు కాపీ ఇవాళ సంపాదించగలరు. నూట యాభై ఏళ్ల క్రితం ట్రాన్స్లేట్ చేస్తే మరణశిక్షనే.
అంటే పుస్తకాన్ని ట్రాన్స్లేట్ చేయటానికి కూడా వీల్లేదన్న కాలంలో అందరికీ అందుబాటులోకి వచ్చేటట్టుగా చేశారు. కొంతమంది మిషనరీలే చేశారు, కొంతమంది మత మార్పిడి మనసులో పెట్టుకునే చేశారు. ఎస్, కానీ రాసింది అబద్ధమా కాదా చూడాలి కదా. ఉద్దేశాలు ఏమైనా కావచ్చు. Most of it is true to the original. And there is no technique of making an aeroplane or creating an atom bomb లేవండి అవి. ఇప్పుడు నిజంగా అవన్నీ ఉంటే మయసభని ఇప్పుడు తయారు చేయండి. ఇప్పటికైతే బ్రిటిష్ వాళ్ళు కానీ, జర్మన్లు కానీ, అమెరికన్లు కానీ, యూదులు కానీ ఎవరూ చేయలేదు కదా. యాటమ్ బాంబ్ అంటే ఇక్కడి నుంచి కొట్టేసుకుని వెళ్ళి చేసేసారు. విమానం అంటే ఇక్కడి నుంచి తయారు చేసుకుని వెళ్ళారు. నిజంగా విమానం ఇక్కడి నుంచి తీసుకెళ్ళి తయారు చేస్తే ఈ జెప్లిన్లు గ్యాస్తో చేసి అవి పేలిపోయి ఇదంతా అవసరం లేదుగా. డైరెక్ట్గా భరద్వాజ ముని రాసిందే చేయొచ్చుగా. కానీ భరద్వాజ ముని గారు చేసిన విమానాన్ని బొమ్మ గీశారు కదండి. ఒక కోడిగుడ్డ ఆకారంలో ఉంటుంది, పక్షి రెక్కల్లాగా పక్కనుంటాయి. అటువంటిది వాళ్ళు చేయొచ్చు కదా. మరి ఇప్పుడు ఎంతసేపు ఏడవటమైనా వాళ్ళు ఎత్తుకుపోయారు, వాళ్ళు కొట్టేశారు, వాళ్ళు దొంగలు, గజ దొంగలు, దొంగలే. ఈ దేశం తన మానాన్ని తను బతుకుతున్న దేశం మీదకి వాళ్ళు కొన్ని వందల మంది వచ్చేసి తుపాకులతో ఆక్యుపై చేశారు. They have no business coming here. వలసవాదం అన్నది ఏదైతే ఉందో, ఈ కొలోనియలిజం ఏదైతే ఉందో, it is a crime against humanity, there is no doubt. కానీ వచ్చిన వాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు కాదు. మన సిటీలో మలేరియా కనుక్కున్నది రోనల్డ్ రాస్ గారు. మరి పవిత్ర గ్రంథాల్లో మలేరియా గురించి లేదా? మీరు ఎందుకు ఆపలేదు? బ్యాక్టీరియా గురించి లేదా? ఉంటే మీరు ఎందుకు ఆపలేదు? తెల్లతోలు ఉన్న వాళ్ళే వచ్చి చేయాలా ఇది?